మరి ఈరోజు నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవం సందర్భంగా మరి ఆయన ఒక మంచి ఆలోచన చేసి ఆయన పుట్టినరోజునే విశ్వకర్మ జయంతిగా మార్చి ఆయన అదే పండుగను కూడా ఈరోజు పెడతాం చాలా శుభసూచకం. ఎందుకంటే ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాతే ఈ విశ్వకర్మ జయంతి అనే ఈరోజు ప్రాచుర్యంలోకి వచ్చింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన రాష్ట్ర కార్యదర్శి బొగ్గుల రాజలక్ష్మి గారు కానీ, అలాగే మన నరసాపురం పార్లమెంట్.
మన ప్రియతమ నాయకులు భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా అనేక చోట్ల దేశం అంతా కూడా సంబరాలు జరుపుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మరి తమ్ముడు సోమేష్ చెప్పినట్టు నరేంద్ర మోడీ గారు రాకముందు ఇండియా, నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఇండియా అనే రకంగా ఆయన పరిపాలన విధానాన్ని అందరూ చూస్తూ ఉన్నాం. ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతూ భారతదేశాన్ని పటిష్టమైన భారతదేశంగా చేయడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇతర దేశస్తులు కన్ను ఎత్తి చూడాలంటే భయపడే పరిస్థితి తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి నరేంద్ర మోడీ గారుగా చిన్నపిల్లలకు కూడా తెలుసు. ఇవాళ దేశం పటిష్టతగా ఉంటేనే మనం బాగుంటాం. ఎందుకంటే ఇదివరకు మరి ఆంగ్లేయుల పరిపాలన చూసాం, 200 సంవత్సరాలు భారతదేశాన్ని కొల్లగొట్టినట్టు పరిస్థితి మీరు చూశారు. అలాంటి పరిస్థితి రాకుండా ఎలాంటి నాయకులు ఉండాలనేది ఆయన ఉద్దేశం. ప్రజలు కూడా అదే అందరూ కూడా ఏకీభవిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో బీజేపీ పార్టీ కూటమి.
నడ్డా గారు కానీ, ఇంకా చాలా మరి నిర్మలా సీతారామన్ గారు కానీ ఆర్థిక శాఖ మంత్రిగా ఈవేళ జిఎస్టి 22వ తారీఖు నుంచి మరి సామాన్య ప్రజలకి చేరువుగా తీసుకొచ్చిన పరిస్థితి ఈవేళ కూటమి ప్రభుత్వానికి ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాంటి మహా వ్యక్తి పుట్టినరోజు మనం అందరం కూడా చేసుకోవడం అనేది మన అదృష్టంగా నేను భావిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన కూటమి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
కాశ్మీర్ భారత అంతర్భాగంలో ఉన్నప్పటికీ కూడా అక్కడికి వెళ్ళాలంటే సెపరేట్ వీసా పర్మిట్ కావాలనే పరిస్థితి నుంచి ఇవాళ కాశ్మీర్ ఆర్టికల్ 370 రద్దు చేసిన తర్వాత గతంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఆగస్టు 15 వచ్చిందంటే లాల్ చౌక్ బాగ్లో పాకిస్తాన్ జెండా ఎగిరేది. ఇవాళ మువ్వన్నెల జెండా భారతీయ జెండా ఇవాళ నా లాల్ చౌక్ బాగ్లో ఎగురుతుంది అంటే ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ చేసినటువంటి ఆర్టికల్ 370 రద్దు. ఇవాళ అక్కడికి మన ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా వెళ్ళి కాశ్మీర్ అందాలను చూసే విధంగా, కాశ్మీర్ ఈ రోజున సంవత్సరానికి 10 లక్షల కోట్ల వ్యాపారం జరిగే విధంగా కాశ్మీర్ని అభివృద్ధి చేశారు. G7 సదస్సులు కూడా అక్కడ పెట్టి ప్రపంచానికి కాశ్మీర్ భారత అంతర్భాగం అని సవాల్ చేసి చెప్పినటువంటి మొనగాడు మగాడు మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు.
ఇవాళ హిందూ ముస్లింలకి ప్రత్యేక భావం లేకుండా హిందూ ముస్లిం మహిళలకు ట్రిపుల్ తలాక్ ఇచ్చి ముస్లింలు చేస్తున్నటువంటి మోసాలను అరికట్టినటువంటి గొప్ప వ్యక్తి మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ. ఇవాళ జిఎస్టీ సవరణ ద్వారా మరి పేద మధ్య తరగతి పేద ప్రజలకు కూడా టీవీ కానించి, కారు కానించి, మోటార్ సైకిల్ కానించి, తినే ఆహార పదార్థాలు కానించి, మనం వాడే సబ్బు కానించి, షాంపూ కానించి అన్ని ధరలు కూడా తగ్గించిన గొప్ప వ్యక్తి మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు. అంతేకాదు, స్వచ్ఛ భారత్ ద్వారా, మన్ కీ బాత్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు, ఇందాక విశ్వకర్మ యోజన, విశ్వకర్మ కౌశల్య ద్వారా మరి పేద బీసీ మహిళలకు కూడా కుట్టు శిక్షణ ద్వారా కొన్ని లక్షల కోట్ల రూపాయలు దేశవ్యాప్తంగా ఇచ్చినటువంటి మహనీయ.